ఇప్పుడు ఇంకా ప- పడుతుంది కదా అక్క, ఇది మెత్తగా.
అక్కడే అది ఇది అని.
అది వినాయకుడిని ఇప్పుడు అలా చేస్తారు, ఇలా వస్తారు పైకి అంతే బొట్టు పెడతారు.
మీరు వింటారు ఇవన్నీ.
తొందరగా రాదండి దాంతో.
బ్యాక్ మిర్రర్ ఉంటాయి కదా, అందరు అక్కడ ఓం సింబల్.
మరి చేయండి సార్ మీరు.
చిన్న దిష్టి బొమ్మ
చేయండి.
దాకా
చేసేసేయండి, ఏముంది విద్య.
కారు వెనక రెండు స్టిక్కర్లు అతికిస్తారు.
ఇప్పుడు రాని దానికోసం మరి బాగా తంటలు పడే బదులు వచ్చి టక్కన టక్కన చేసేసేయండి.
పెట్టచ్చంటారా సార్?
రాహుల్ అన్న హాయ్.
స్టోరీ మారిపోతుంది.
మధ్యలో ఇంకోటి
స్టోరీ వేరే రూట్లో.
ఆ, దిష్టి బొమ్మ అయితే పెట్టు.
సరేనా? అంత పసుపు యూజ్ చేసుకోవాలి మొత్తం.
అంటే మనం వెళ్ళే రూట్లో డెవలప్మెంట్ కావాలి.
కొంచెం వాటర్ ఇవ్వండి, ఇది అతుకుతలేదు.
అంటే ఖర్చు కాదు.
ఏయ్, ఇది ఈ సీన్ కి మనం డెవలప్మెంట్ అయిన తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే దీని మీద ఇంకా నాకు వర్క్ అవ్వలే. ఇది కంప్లీట్ అయితే
సార్ మీరు చేసేయండి.
ట్రై చేయి, ట్రై చేయి, వస్తుంది ధరణి.
అది చేతి మాత్రం.
దాంట్లో పెట్టుకో అమ్మా, రాకపోతే చిన్నగా అయితే దాంట్లో పెట్టు కింద.
వాటర్, వాటర్, వాటర్ వేసేయండి, ఇక్కడ పెట్టేయండి.
స్మరణ నువ్వు లేవమ్మ ఒకసారి. ఆ గొడుగు కిందకి వెళ్ళు, లేవు ఒకసారి.
కురుకురి దయ్యం వినాయక.
మొత్తం తీసుకో.
రెడ్ వస్తుంది.
అంకుల్కి చేయమనండి ఇప్పుడు ఇంతట్లో.
వస్తుంది బ్లడ్.
ఆ, లేదు
దానికి చెవులు పుట్టించే బొజ్జ చేసి ఇట్లా.
రాదులే, ఇంక రాదు.
కమాల్ పెట్టు.
పటాన్ని కొట్టుకుంది జిమ్మన్నది నాకు ఇందాక.
ఆ కెమెరా కొంచెము ఆ నీడలు ఉంచాను సార్ దాని కింద
వేడైతే.
సారీ, అలా తీ- మొత్తం అంతా అలాగా సర్పంచ్ గారు అదే పని.
ఆకులు ఏమైనా పెట్టకూడదమ్మా. హీట్ ఎక్కువ అయిపోయింటుంది బాగా కెమెరా. లేదా లైట్గా వాటర్ తడిపి. ఆ? ఏం
కొంచెం ప- ఇంకొంచెం వాటర్.
ఆ వాటర్ తక్కువైంది అక్కడ, వాటర్ వేయాలి ఇంకా.
అసలు లేకపోతే నిలబడుతుంది.
వాటర్ తక్కువైంది, పొడి పొడిగా వేస్తే.
నువ్వు విసుకు, నువ్వేం చేయకు సార్, ఆగు, మళ్ళీ నీ చేతిలో ఉంటుంది.
ఇది చేస్తే సూపర్ ఉంటుంది. చిన్న వినాయకుడి ఫోటో మస్తు అయిపోతుంది.
వద్దు వినాయకుడు.
ఇంకా పడితే వాటర్ వేయండి, ఏం కాదు.
కురుకురే దయ్యం వినాయక.
అది ఇంకా ఆశీర్వాదం సార్, మంచిగా ఉంటుంది. ఆగండి అమ్మ, ఆగండి ఆగండి, అది అవసరం పడుతుంది.
అసలు కంటెక్స్ట్ చెప్పండి సార్, సీన్ కంటెక్స్ట్.
ఇక్కడ ఏం లేదు, ఇవి ఈ బక్రాన్ చేసి బొంగుస్వామిని బక్రాన్ చేసి వినాయకుడిని తీసుకుని వెళ్తాడు. తన పేరు బొంగుస్వామి. తన్ని తన దగ్గర వినాయకుడు ఉంటాడు. ఎలా తీసుకెళ్ళాలని తెలియక ఈ మనకి కురుకురే దయ్యం అని ఒకడు కురుకురే అని చంపేసి ఉంటారు గ్యాంగ్. వాడు దయ్యంలాగా వీడు ఫీలింగ్ చేసి కు- కురుకురే ప్యాకెట్ అని ఎగురుతుంటాడు. మన దగ్గరికి సజెషన్ వస్తాడు. వీడు సజెషన్ ఇస్తే ఈ వీళ్ళని క్లియర్ చేయాలని కాదు.
చేస్తారా?
ఆ టైంకే ఆ విగ్రహాన్ని ఎలా దొబ్బాలని ఆలోచిస్తాడు. కరెక్ట్ టైంకి వీళ్ళకి హెల్ప్ కోసం విగ్రహం, వినాయకుడి విగ్రహం ఉంటుంది లోపల.
ఓకే.
ఎట్లా చేయాలని ఆలోచిస్తుంటే వీళ్ళు సజెషన్ కోసం వస్తారు. వచ్చి ఇట్లా ఏడో వదిలించుకోవాలి, నాకు కురుకురే
నేను అలా తిరుగుతాను, బాగుంటుంది. చూడండి ఎలా ఉంటుంది.
హోమం పెట్టిస్తాడు. మొత్తం పొగ అంతా పెట్టి డ్యాన్సులన్నీ చేయించేసి డైవర్ట్ చేసి ఆ విగ్రహాన్ని దొబ్బేసి ఎంగేస్తాడు.
ఓకే, అంటే పొగలో సైలెంట్గా మీరు వెళ్ళిపోవాలి.
పొగలు వెళ్ళిపోవాలి, పొగ పెడతా ఉంటాం.
ఏదో అన్నప్పుడు పోవాలి. మీరు హోమంలో కళ్ళు మూసుకునే ఉండాలి, కళ్ళు తెరిస్తే పరిశాన్. అట్లా అట్లా స్టార్ట్ చేయాలి.
లేదు, డ్యాన్స్ గోల గోల.